హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ 4 నుంచి 9:30 వరకు వ్లాగ్ అన్నమాట. చూసారా, ఎవరు లేగలేదు. ఎర్లీ మార్నింగ్ 4 అయింది. దీపాలు వదులుకోవాలి కదని చెప్పి 3:30కే లేచాను, కానీ షూట్ చేయలేకపోయాను. క్లీన్ చేసుకుని ఇల్లు గట్రా అన్నీ చేసుకునేటప్పుడు 4 అయింది. దీపాలు వదులుకునేటప్పుడు షూట్ చేశాను అనమాట. ఇంకా దీపాలు బయట వదిలేసుకున్నాను కదండి. తర్వాత ఇంట్లోకి వచ్చి దేవుడి గుడిలో దీపారాధన చేసుకుంటున్నాను. వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు. ఇంటర్నెట్ ప్రాబ్లం వల్ల అవి అవ్వలేదన్నమాట. నా వీడియోస్ చూస్తున్నట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింత మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది వీడియో అనేది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. ఎక్కడైతే పూజ అయిపోయిందండి. ఇంకా కిచెన్లోకి వచ్చి వర్క్ చేయడం మొదలుపెట్టాను. ఎర్లీ మార్నింగ్ 6కే వస్తుందండి కుళాయి అనేది. నీళ్ళు అప్పుడే పట్టేసుకోవాలి. మళ్ళీ 11:30 12కి ఇస్తాడనమాట. నా వీడియోస్ అన్నీ చాలా న్యాచురల్గా ఉంటాయండి.
వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఒక పక్కన రైస్ కడిగేసి పెట్టేశాను. ఇంకో పక్కన పప్పు దోసకాయ చేద్దామని వాళ్ళ కర్రీ పప్పు అయితే తీసుకుందామని చెప్పి కుక్కర్లో పెట్టుకోవడానికి వెళ్ళాను అనమాట పక్కకి. ఇక్కడ దోసకాయ అయితే కట్ చేస్తున్నాను పప్పులోకి. ఒక పూటకే చేశానండి పప్పు అనేది, రెండు పూటలు అయితే తినరు ఇంట్లో. దోసకాయతో ఒక్కొక్కరు పప్పు చేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు, లేదా కర్రీ కూడా చేసుకుంటారు. నేనైతే వాళ్ళ ఒకటే దోసకాయ ఉంది కదా చిన్నదని చెప్పి పప్పు దోసకాయ వండాను అనమాట.
ఒక పక్క అయితే టిఫిన్ కింద ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. టీ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీ పెట్టేయచ్చానని చెప్పి ఇడ్లీ బ్యాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను ఇడ్లీలోని. ఇక్కడైతే పిల్లలు టిఫిన్ చేస్తున్నారు, కానీ వీడియో ఎందుకు స్టక్ అయిపోయింది అనేది తెలియలేదు అనమాట. చూసుకోలేదు నేను కూడా ఎడిట్ చేసేటప్పుడు. ఇక్కడైతే లంచ్ బాక్సులకి రెడీ చేస్తున్నాను. మా వారు వచ్చేటప్పటికి లేట్ అవుద్ది కదా అలాగా టిఫిన్ పెట్టడానికని అలాగ లంచ్ బాక్సులు రెడీ చేసుకుంటున్నాను.
ఈ వ్లాగ్ అయితే ఫ్రైడే అని చెప్పాను కదండి. అవాళ 2 ఉన్నాయన్నమాట. వాళ్ళ వైఫ్ డే అని కూడా అంటండి. అందుకని మా వారు వచ్చి.